వీడియో తీస్తున్నావు నువ్వు ఫస్ట్ టైం. లైక్ కొట్టండి అని చెప్పు.
ఆకుతని చేసుకోండి.
సరే, యాపిల్ చెట్టు చూద్దామా? వాటర్ యాపిల్స్. పద, వాటర్ యాపిల్స్ చెట్టు చూద్దాం. చూపి.
హ్యాపీ.
చూపి.
హ్యాపీ హ్యాపీ.
బాగుంటాయా? ఏదో ఒకటి కోసుకుని తిని చూద్దాం. సూపర్ ఉందా? తిను తిను. ఇంకా ఏం చెట్లు ఉన్నాయి? మామిడి చెట్లు ఉన్నాయా? చూపివా నాకు?
ఇదేనా బర్త్డే అవుతున్నాయి. హాయ్, మన ఇది మామిడికాయ వచ్చిన కదా, అది చెట్టు ఇలా మీకు కావాలంటే కోరుకున్నా.
సరే. సపోటా చెట్లా? చూపి అవి కూడా.
ఇది దానిమ్మ చెట్టు అది. అదే ఇదా?
ఇది సపోటా చెట్టు.
దానిమ్మ చెట్టు చూడు. ఇవన్నీ ఎవరు బాబాయ్ కావాలంటే తీసుకున్నా.
ఇదేం చెట్టు?
దానిమ్మ చెట్టు. బామ్మ చెట్టు.
ఓకే.
దా, ఇంకా చూద్దాం. ఇదేం చెట్టు? మామిడికాయ చెట్టు.
Star fruit. ఏది చూపి. Star fruit.
Mummy ఎలా వేసుకున్నా.
ఇంకెక్కడికి?
ఇదేంది? మామిడికాయ మమ్మీ. ఇంకా చెప్పమన్నా. మామిడికాయ చెట్టు మమ్మీ.
పిందెలన్నీ రాలిపోయినాయా వర్షం పడి?
ఇంకో చూస్తాం. ఇంకొన్ని చూపెట్టు. ఇంకొన్ని ఇలాంటి చాలా ఇది పువ్వు కోతనే తింటది.
ఏం పువ్వులు?
అది మందరం పువ్వు అను, మందరం పువ్వు.
మందారం పువ్వులా?
అమ్మ, ఇక్కడ చీమలు ఉన్నాయి.
పురుగు పట్టినట్టు.
ఇంకా ఏం చెట్లు ఉన్నాయి?
చెట్టు ఉన్నాయి. ఇంకో చూస్తా.
ఇంకా ఏమున్నాయి?
ఇదేం చెట్టు?
బంతి పూలా? మ్మ్హ.
పూల.
కొయ్యకు కొయ్యకు, ఎండిపోయినాయి.
చెట్టు ఏ పువ్వు కూదు.
కొయ్యొద్దంట పువ్వులు. ఇదేంటిది గుండు? ఆ? ఏమోనా? కొత్తిమీర.
కొత్తిమీర.
కూరలు వేసుకుంటారు. చెప్పు.
కూతుకుంటాం.
స్మెల్ చూడు, బాగుందా?
ఇంక చూస్తా. ఇంకా పోచి చూపిస్తా పద.
తోటకూర.
తోటకూర. ఇంక చూపిస్తే పద. ఇది మరి చెట్టు అది టమాటా చెట్టు.
ఏంటివి?
మరి అదేం చెట్టు? వంకాయ చెట్టు. ఇదేమో జామ చెట్టు. జామ చెట్టు.
గుండు, వంకాయలు చూపి. వంకాయలు, వంకాయలు ఇదిగో ఈ చెట్టు వంకాయలు చూపి. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని వంకాయలు ఉన్నాయి కదా. ఇంగో ఎన్ని వంకాయలు ఉన్నాయో, చిన్న చెట్టు.
ఇంకో చెప్పు. వంకాయ. వెనకాల చూపిస్తావా? పచ్చిమిరపకాయల చెట్టు అది చిన్నవి.
మళ్ళీ లైక్ కొట్టండి.
తాగొట్టండి.
Thank you.
Thank you.